Hi students, very good evening to all of you. తెలంగాణకు సంబంధించి EAPCETకి సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయ్యింది. బ్రీఫ్గా దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అయితే ట్రై చేస్తాను నేను. ఇంకా అఫీషియల్ నోటిఫికేషన్ అంటే ఒక booklet, rules and regulations book అయితే రిలీజ్ కాలేదు కాబట్టి చాలా వాటికి మనం సమాధానాలు చెప్పలేము. కాకపోతే డేట్స్ మాత్రమే వచ్చినాయి. ఇప్పుడు ఎంత ఫీజు కట్టాలి ఏంటి ఆ వివరాలన్నీ కూడా ఇంకా అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేయలేదు. కాబట్టి అది వచ్చినప్పుడు మళ్ళీ మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియోలో అసలు తెలంగాణ ఎంసెట్ కౌన్సిలింగ్ అనేది ఎలా ఉంటుంది మీ కళ్ళకు కట్టినట్టుగా చెప్పడానికి అయితే నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. సో స్టూడెంట్స్ అందరూ కూడా తెలంగాణ ఎంసెట్కి సంబంధించి సో తెలంగాణకు సంబంధించిన ఎంసెట్ మన జేఈ మెయిన్ అలాగే అడ్వాన్స్ సంబంధించిన జోసా కౌన్సిలింగ్ లాగా అయితే ఏముండదు. ఇందులో వాళ్ళు మనకి 3 రౌండ్స్ ఇచ్చారు. తర్వాత మిగిలిపోయిన సీట్లు కూడా మళ్ళీ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. ఇందులో ప్రతి రౌండ్ లో కూడాను మనకు వీలైతే ఆప్షన్స్, వీలైతే కాదు, ప్రతి రౌండ్ కి కూడా ఆప్షన్స్ మార్చుకోవచ్చు. జోసా కౌన్సిలింగ్ లో ఎలా ఉంటుందంటే ఒకసారి ఆప్షన్స్ వెబ్ ఆప్షన్స్ పెట్టేస్తే, ఇది నా ఫస్ట్ ప్రయారిటీ, ఇది నా సెకండ్ ప్రయారిటీ అని పెట్టేస్తే 6 రౌండ్స్ అయ్యేంత వరకు 2 నెలల పాటు మనం వెయిట్ చేయడం తప్ప ఏమీ చేయలేం. బట్ ఇక్కడ అలా ఉండదు. ఫేజ్ 1కి అంటే ఫస్ట్ రౌండ్ కౌన్సిలింగ్ అయిపోగానే ఆ ఆప్షన్స్ అన్ని పోతాయి, మనకేదో సీట్ వస్తుంది, వచ్చిన దాన్ని మనకు నచ్చితే డబ్బులు కట్టేసి కంటిన్యూ అవ్వచ్చు. నెక్స్ట్ రౌండ్లు కూడా మళ్ళీ కావాలంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఏ రౌండ్కి ఆ రౌండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇది తెలంగాణ ఎంసెట్ ఉన్నటువంటి విషయాలు అయితే. సో అసలు ఈ షెడ్యూల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు డీటెయిల్గా వివరించడానికి ట్రై చేస్తా. మీకు నా డిస్క్రిప్షన్లో కింద WhatsApp channel link ఇచ్చాను. ఏదైనా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీకు ఆ ఇన్ఫర్మేషన్ని ఇన్ని వేల మందికి ఒక్కసారిగా చెప్పాలంటే కష్టం కాబట్టి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్టే. జస్ట్ ఆ ఛానల్ని ఫాలో అవ్వండి చాలు. PHANI sir maths class అని ఛానల్ ఉంటుంది వాట్సాప్లో, దాన్ని వెంటనే మీకు పిన్ చేస్తాను కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మీ దాకా పాస్ అవుతుంది. కాబట్టి డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, దాన్ని చూసుకొని జాయిన్ అవ్వండి. అలాగే ఎవరైనా 2026 బ్యాచ్ ఉంటే వాళ్ళ బుక్స్ సంబంధించి లింక్ కూడా అమెజాన్లో ఇచ్చాను, అమెజాన్ లింక్లు కూడా కొన్ని ఉంటాయి, చూసుకోండి. సో కమింగ్ టు నెక్స్ట్, అసలు తెలంగాణ EAPCETకి సంబంధించి అంతా ఆన్లైన్లోనే జరుగుతుందా అంటే ఇందులో ఒక్కసారి మాత్రం మనం ఆన్లైన్లో కాకుండా మొట్టమొదటగా మనకి ఇందులో సర్టిఫికెట్స్ అన్ని తీసుకొని ఒక చోట వెరిఫికేషన్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ ప్రాసెస్. సో తెలంగాణ ఎంసెట్కి సంబంధించిన మొట్టమొదటి పని ఏం చేయాలంటే ఆన్లైన్లో మనం ఒక హెల్ప్ లైన్ సెంటర్కి సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళాలి. ఇది వెళ్ళాలి అంటే మనం తెలంగాణ EAPCETకి సంబంధించిన కౌన్సిలింగ్ వెబ్సైట్లో మనం ఫస్ట్ రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాత అంటే మన పేరు, మనకి ఎంత ర్యాంక్ వచ్చింది, ర్యాంక్ అని మన పేరు కొట్టగానే అంతా వచ్చేస్తే అక్కడ ఎంసెట్ హాల్ టికెట్ ఇవన్నీ కొట్టగానే తర్వాత అమౌంట్ కట్టాలి. ఇది ఎంత కట్టాలి అనేది ఇప్పటివరకు మనకి ఇన్ఫర్మేషన్ లేదు. ఆ డబ్బులు కట్టిన తర్వాత మాత్రమే మనకి హెల్ప్ లైన్ సెంటర్స్ కనపడతాయి. మీ దగ్గర ఊళ్ళోనే ఉంటుంది, మీరున్న ఊళ్ళోనే చాలా హెల్ప్ లైన్ సెంటర్స్ ఉంటాయి. ఆ కౌన్సిలింగ్ సెంటర్కి వెళ్ళి మీ సర్టిఫికేట్స్ అన్ని ఒక్కసారి వాళ్ళు వెరిఫై చేస్తారు. 10th class mark list, intermediate mark list, intermediate మన ఎంసెట్ హాల్ టికెట్, మీకు ఏదైనా ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కానీ, తర్వాత ఎన్ఎస్ఎస్ కానీ, ఎన్సిసి, సారీ ఎన్ఎస్ఎస్ అంటున్నాను, ఎన్సిసి కానీ, స్పోర్ట్స్ కోటా కానీ, ఇలా ఏది ఎక్స్ ఆర్మీ కానీ ఏమన్నా కానీ ఆ సర్టిఫికేట్స్ తీసుకెళ్తే వాళ్ళైతే అవన్నీ వెరిఫై చేస్తారు. మీకు వెరిఫై చేయటానికి ముందు మనం ఒక డేట్, ఒక స్లాట్ బుక్ చేసుకోవాలి. ఇదంతా చేయాలి అంటే మొట్టమొదటిగా మనం తెలంగాణ EAMCETకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ అమౌంట్ పే చేసి మనం స్లాట్ బుక్ చేసుకోవాలి. ఈ రోజున నేను వస్తాను అని. అది చేయటానికి టైం ఎప్పుడు ఇచ్చారంటే 28/6 అంటే 28 జూన్, అంటే రేపు సాటర్డే నుంచే స్టార్ట్ చేశారు. సాటర్డే నుంచి 7th July వరకు ఈ రోజుల్లో మనం ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. ఎప్పుడైనా చేసుకోవచ్చు. రేపే స్టార్టింగ్ కాబట్టి కొద్దిగా టైం పట్టొచ్చు. వెంటనే సైట్ ఓపెన్ చేయగానే మనకి తొందరగా ఉంటుంది, కానీ అది ఓపెన్ అవ్వ తొందరగా కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే ఇంకా వాళ్ళు ఆ వెబ్సైట్ని అప్డేట్ చేయలేదు, ఇంకా నేను ఇందాక కూడా చూశాను. సో స్టూడెంట్స్ 28th ఈ రోజు శనివారం నుంచి, రేపు శనివారం నుంచి 7th July వరకు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఏ రోజు నేను హెల్ప్ లైన్ సెంటర్కి వస్తాను అని బుక్ చేసుకోవచ్చు. ఎప్పటి వరకు టైం ఇచ్చారంటే వాళ్ళు 1 జూలై నుంచి 8th July లోపల, అంటే రేపు బుక్ చేసుకున్నారనుకోండి, రేపు వెబ్సైట్ ఓపెన్ చేసి నేను 1వ తారీఖు వస్తాను అని ఆ టైము స్లాట్ మీరు బుక్ చేసుకోగలిగితే 1వ తారీఖు ఆ సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని ఆ హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్తే వాళ్ళంతా చూసి ఓకే చెప్తారు. అది జరిగే ప్రాసెస్. సో అలా 28th June ఈ సాటర్డే నుంచి 7th July వరకు ఏ రోజైనా సరే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. ఎప్పటి వరకు వెళ్ళాలి అంటే 1 జూలై నుంచి 8th July లోపల. అంటే మీరు 7th July రోజున బుక్ చేసుకుని లాస్ట్ రోజున బుక్ చేసుకుంటే 8th రోజున వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవాళ బుక్ చేసుకుని ఇవాళ కూడా వెళ్ళొచ్చు, అంటే రేపటి నుంచి పరిస్థితి అనమాట. ఇది మొట్టమొదటి స్టెప్. అదేంటంటే slot pay processing fee online and slot booking. మీరు ఆన్లైన్లో డబ్బులు కట్టాలి. ఎంత కట్టాలంటే 500 1000 రూపాయలు ఎంత ఉంటుందండి మన కౌన్సిలింగ్ ఫీజు, అంతే, ఎక్కువ కాదు అమౌంట్. 500 1000 రూపాయలు ఎంత ఉంటుంది, అది ఇంకా రాలేదు, వచ్చినప్పుడు మీకు నేను చెప్తాను. సో ముందు మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఏ రోజు వస్తాను అనేది స్లాట్ బుక్ చేసుకోవాలి. అలా బుక్ చేసుకున్న తర్వాత 1 జూలై నుంచి 8th July లోపల ఆ సెంటర్కి వెళ్ళి మీ సర్టిఫికేట్స్ అన్ని మీరు అప్డేట్ చూపించుకోవాలి వాళ్ళకి. ఇవి నా సర్టిఫికేట్స్, ఇవన్నీ ఇందులో ఏం తేడా లేదు, వాళ్ళు ఓకే అనుకుంటే అప్పుడు మీరు వాళ్ళు మనకు ఒక పాస్వర్డ్ ఇస్తారు. ఆ పాస్వర్డ్ తీసుకొని మనకి వెబ్ ఆప్షన్స్ అంటాం కదా, నాకు ఫస్ట్ ఈ కాలేజీ ప్రిఫరెన్స్, సెకండ్ ఈ కాలేజీకి, అట్లా మన ర్యాంకుకు తగ్గట్టుగా ఏ ఏ కాలేజీలు వస్తున్నాయో లాస్ట్ ఇయర్ డేటా చూసుకొని వెబ్ ఆప్షన్స్ ఆన్లైన్లోనే పెట్టుకోవాలి. అలా ఆన్లైన్లో పెట్టుకోవటానికి 6వ తారీఖు జూలై 6th నుంచి జూలై 10th వరకు, 6th, 7th, 8th, 9th, 10th 5 రోజుల పాటు టైం ఇచ్చారు.
సో మొట్టమొదటగా మీరు ఆన్లైన్లో 500 1000 రూపాయలు ఎంత ఉంటుంది అది కట్టి స్లాట్ బుక్ చేసుకొని మీ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి అక్కడ చూపించి వాళ్ళు ఓకే చెప్పిన తర్వాత వాళ్ళు ఒక పాస్వర్డ్ ఇస్తారు. ఆ పాస్వర్డ్ తీసుకొని మీరు వచ్చి ఆన్లైన్లో 6వ తారీఖు జూలై నుంచి 10వ తారీఖు జూలై లోపల వెబ్ ఆప్షన్స్ ఆన్లైన్లోనే పెట్టుకోవాలి. అది మొబైల్లోనా, ల్యాప్టాప్లోనా, ట్యాబ్లోనా, నెట్ సెంటర్కి వెళ్ళి పెడతారా, ఎక్కడో చోటకి వెళ్ళి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న ప్రతిసారి సేవ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, వెబ్ ఆప్షన్స్ ఎన్ని పెట్టుకోవచ్చు అంటే మీకు వచ్చినన్ని ఆప్షన్స్ ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలా పెట్టుకున్న తర్వాత స్టూడెంట్స్ అందరూ కూడా, ఇది నేను చెప్పేది ఫస్ట్ రౌండ్ సంబంధించి, ఆప్షన్స్ అన్ని ఫ్రీజ్ అవుతాయి. ఎప్పుడు అంటే 10వ తారీఖు అక్కడ ఫ్రీజ్ అనే ఆప్షన్ కనబడుతుంది. 10వ తారీఖు ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతుంది, మీరు చేయాల్సిన పని లేదు. లేదా అక్కడ ఫ్రీజ్ అనే ఆప్షన్ కనపడుతుంది. 10వ తారీఖు జూలై 10th మీరు ఆప్షన్స్ పెట్టుకోవటం క్లోజ్ అయిపోతుంది. అలా క్లోజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు మీకు ఒక మాక్ అలాట్మెంట్ అంటారు. మాక్ అలాట్మెంట్ అంటే ఎక్కడ రావచ్చు అని ఒక ట్రయల్ లాగా, అది గ్యారంటీ కాదు, కన్ఫర్మ్ కాదు. అది ఎప్పుడు వస్తుందంటే 13వ తారీఖు జూలై 13th release చేస్తారు, ట్రయల్ పార్టీ లాగా వస్తుంది. అయితే తెలంగాణ EAMCET మీ మొబైల్ ఫోన్కే మెసేజ్ వచ్చేస్తుంది ఎక్కడొచ్చింది అనేది. మీరు ఎక్కడ ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు లాస్ట్ ఇయర్ ప్రకారం అయితే, ప్రీవియస్ ఇయర్ ప్రకారం అయితే మొబైల్లోనే మీకు వచ్చేస్తుంది. అది చూసుకోవచ్చు. అది చూసుకొని అది ఓన్లీ ట్రైలే కాబట్టి మళ్ళీ మీరు వెబ్ ఆప్షన్స్ కావాలంటే మార్చుకోవచ్చు. అది 14, 15 ఈ 2 రోజుల పాటు మళ్ళీ మీరు ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్స్ మార్చుకునే అవకాశం అయితే క్లియర్గా ఉంటుంది. సో మళ్ళీ ఆప్షన్స్ మార్చుకోండి. మార్చుకున్న తర్వాత 15వ తారీఖుని ఇంకా క్లోజ్ అయిపోతుంది. ఆప్షన్స్ అన్ని ఇంకా క్లోజ్, మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ఛాన్స్ లేదు. నెక్స్ట్ 18th July నాడు, అంటే జూలై 18th రోజున మీకు ఫస్ట్ రౌండ్ అలాట్మెంట్ ఏ కాలేజీలో సీట్ ఇచ్చారు అనేటువంటిది మీకు మొబైల్ ఫోన్కి మెసేజ్ వస్తుంది. అలాగే వెబ్సైట్లో కూడా మీ హాల్ టికెట్ నెంబర్ అది ప్రెస్ చేస్తే, లాగిన్ పాస్వర్డ్ అది పెడితే మీకు అక్కడ సీట్ కనపడుతుంది, ఏ కాలేజీలో వచ్చింది, ఏ బ్రాంచ్. సపోజ్ గోకరాజు గంగరాజులో computer science, artificial data science branch వచ్చింది అనుకోండి, అది మీకు మొబైల్ ఫోన్కి మెసేజ్ వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే 18వ తారీఖు జూలై నుంచి 22వ తారీఖు జూలై వరకు మీరు ఆన్లైన్ రిపోర్టింగ్ అని ఉంటుందండి. ఇది కూడా ఆన్లైన్లోనే, అదే వెబ్సైట్లో మీకు సీటు వచ్చిన వెంటనే అక్కడ క్లియర్గా కనపడుతుంది ఆన్లైన్ రిపోర్టింగ్ అంటే కాలేజీలో, ఈ కాలేజీలో వెళుతున్నాను, నాకు వచ్చిన కాలేజీకి నేను వెళ్ళటానికి ఇష్టపడుతున్నాను అని మీరు ఆ కాలేజీకి సంబంధించిన ఫీజు కట్టాలి. ఎంత కట్టాలి అంటే ఒక్కొక్క కాలేజీకి ఒక ఫీజు ఉంటుంది. ఆ ఫీజు మీకు కనపడుతుంది, ఎవరిని అడగాల్సిన పని లేదు. ఎంత కట్టాలి అనేది సపోజ్ మీకు గోకరాజు గంగరాజు కాలేజీలో కంప్యూటర్ సైన్స్ వచ్చింది అనుకోండి, ఆ కాలేజీ పైన కనపడుతుంటుంది ఎంత ఫీజు కట్టాలని అక్కడ వెరీ క్లియర్గా కనపడుతుంది. అమౌంట్ను కూడా ఆన్లైన్లో పే చేయాలి. దీన్నే payment of tuition fees and self reporting through website. డబ్బులు కట్టి సెల్ఫ్ రిపోర్టింగ్ అంటారు. ఆన్లైన్లో నేను ఆ కాలేజీకి వస్తున్నాను అని చెప్పటం, గ్యారంటీ మీరు వెళ్తారని కాదు, వస్తున్నానని చెప్పటం. ఇవన్నీ కూడా జూలై 22 లోపల అయిపోవాలి. This is first round. అర్థమైంది కదండి. నెక్స్ట్ కమింగ్ సెకండ్ రౌండ్ గురించి మాట్లాడతాను.
నెక్స్ట్ జూలై మీకు ఇది అయిపోయిన తర్వాత జూలై 22 అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ రౌండ్ అంటే సీట్లు రాని వాళ్ళు ఉంటారు, సీటు వచ్చి కొంతమంది ఇంకా బెటర్ బ్రాంచ్ ఖచ్చితంగా మీరు సీటు తీసుకోవాలంటే ఖచ్చితంగా డబ్బులు కడితేనే ఆ సీటు కన్ఫర్మ్ అవుతుంది. అయితే ఎంసెట్లో ఇంకొక బెనిఫిట్, ఇంకొక వెరైటీ కూడా ఉంటుంది. ఏంటా వెరైటీ అంటే మీరు డబ్బులు కట్టలేదనుకోండి ఆ సీటు పోతుంది, కానీ మీరు సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. డబ్బులు కట్టి ఆ సీట్ రిజర్వ్ చేసుకొని కూడా సెకండ్ రౌండ్కి వెళ్ళొచ్చు. సో ఎలా అయినా మీరు సెకండ్ రౌండ్కి వెళ్ళొచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. సో సీట్ డబ్బులు కట్టేశారనుకోండి ఆ సీటు మీకు కన్ఫర్మ్ అయిపోతుంది, మీ జేబులో ఉన్నట్టే ఆ సీటు. నెక్స్ట్ రౌండ్కి మళ్ళీ మీరు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఇచ్చుకోవచ్చు అంటే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి టైమింగ్ ఎప్పుడు ఇచ్చారు? 26th July నుంచి 27th July వరకు. 26th July నుంచి 2 రోజులే టైం ఇచ్చారు. ఆ 2 రోజుల్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇంతకు ముందు పెట్టిన వెబ్ ఆప్షన్స్ కనపడవు, ఉండవు. మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఏం పెట్టుకుంటారు? సపోజ్ నాకు గోకరాజు గంగరాజులు కంప్యూటర్ సైన్స్ వస్తుంది, దానికన్నా మంచి కాలేజీలు సిబిఐటీను, జేఎన్టీ హైదరాబాద్, లేకపోతే వాసవినో, విఎన్ఆర్ కంప్యూటర్ సైన్స్ వస్తుందేమో అని ఆ 4 ఆప్షన్స్ పెట్టుకుంటాను నేను. ఓకే, అలా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ టైం బాగుండి వచ్చిందనుకోండి సీటు, ఈ గోకరాజు గంగరాజు కాలేజ్ సీటు పోతుంది, ఆ సిబిఐటీని ఏదో వస్తే ఆ కాలేజీ సీటు ఉంటుంది. అది రాలేదనుకోండి ఈ సీటు మీకు కన్ఫామ్గా ఉంటుంది, ఎందుకు డబ్బులు కట్టేశారు కాబట్టి. ఇది ప్రాసెస్. లేదు సార్ అసలు నేను ఫస్ట్ రౌండ్లో పార్టిసిపేట్ చేయను, నాకు ఫస్ట్ రౌండ్కి వెళ్ళటం ఇష్టం లేదు అనుకో, లేకపోతే రకరకాల కారణాల చేత ఉంటే డైరెక్ట్గా మీరు సెకండ్ రౌండ్కి కూడా వెళ్ళొచ్చు. అప్పుడు ఏం చేయాలంటే అప్పుడైనా సేమ్ ప్రాసెస్, మళ్ళీ తెలంగాణ EAPCETకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి అక్కడ ఫీజు కట్టాలి, 1000 రూపాయలు 500 ఎంత ఉంటుంది ఫీజు అనేది. అది కట్టి ఆన్లైన్లో మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి స్లాట్ బుక్ చేసుకోవాలి. అది 25th July రోజున బుక్ చేసుకొని 26th లోపల మీరు వెళ్ళి వెరిఫై చేయించుకోవాలి సర్టిఫికేట్స్ అన్ని. అప్పుడు వెబ్ ఆప్షన్స్ 26th 27th పెట్టుకుంటే మీకు 30th జూలైన సెకండ్ రౌండ్ రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. సెకండ్ రౌండ్ రిజల్ట్ వచ్చిన తర్వాత అందులో మీకు సీటు వస్తే 30th July నుంచి 1 ఆగస్ట్ లోపల మనం కాలేజీ ఆన్లైన్ రిపోర్ట్ అంటే మళ్ళీ ఆన్లైన్లో డబ్బులు కట్టాలి. ఇందాక సపోజ్ గోకరాజు గంగరాజులో 90,000 ఫీజు వచ్చింది అనుకోండి, ఈసారి సిబిఐటిలో మీరు వెళ్తే 1,15,000 అనుకోండి, ఆ ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే ఉందో అది కట్టాల్సి ఉంటుంది. లేదు దానికన్నా తక్కువ ఫీజు కాలేజీ వచ్చింది అనుకోండి, మీ డబ్బులు మీకు తర్వాత పంపిస్తారు, కంగారు ఏం లేదు అది. సో ఇదంతా చేయడానికి physical reporting at the allotted college. So second round అయిపోయిన తర్వాత పరిస్థితి ఏంటి అంటే ఫిజికల్ రిపోర్టింగ్, మీరు కాలేజీకి వెళ్ళాలి. ఏ కాలేజీలో అయితే సీటు వచ్చిందో ఆ కాలేజీకి మీరు ఖచ్చితంగా వెళ్తేనే మీకు సీట్ అనేది ఉంటుంది. అది ఎప్పుడు వెళ్ళాలంటే 31 జూలై నుంచి 2 ఆగస్ట్ లోపల, ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా సరే స్టూడెంట్స్ తప్పనిసరిగా కాలేజీకి వెళ్ళి తీరాల్సిందే.
మీరు వెళితే 31st, 1st, 2nd, 31st July, 1st August, 2nd August, ఈ 3 రోజుల్లో కాలేజీకి వెళ్ళి మేము వస్తున్నాము కాలేజీకి అని మీరు రిపోర్ట్ చేస్తే ఆ కాలేజీ వాళ్ళు మీ డాక్యుమెంట్స్ అన్ని పైకి అప్లోడ్ చేస్తారు. ఈ అబ్బాయి జాయిన్ అవుతున్నాడు, ఈ అమ్మాయి మా కాలేజీలో జాయిన్ అవుతుంది అని రిపోర్ట్ పంపిస్తారు. మీరు వెళ్ళలేదనుకోండి, మీ సీటు క్యాన్సిల్ అయిపోతుంది. మీరు డబ్బులు కట్టినా కూడా క్యాన్సిల్ అవుతుంది. డబ్బులు రిటర్న్ ఇస్తారా? అది ఇంకా డీటెయిల్స్ అనేది నోటిఫికేషన్ పూర్తిగా రాలేదు కాబట్టి చెప్పలేదు. అప్పుడు కాలేజీ వాళ్ళు మిగతా సీట్లు ఎక్కడెక్కడ మిగిలిపోయినా చెప్తారు కాబట్టి అప్పుడు మీకు third round, last and final round జరుగుతుంది. మిగిలిపోయిన సీట్ల కోసం జరిగేది ఫైనల్ ఫేజ్. ఈ ఫైనల్ ఫేజ్లో కూడా పై రెండిట్లో పార్టిసిపేట్ చేసి సీట్ వచ్చిన వాళ్ళు, సీటు నచ్చని వాళ్ళు, సీటు రాని వాళ్ళు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇందులో సేమ్ ప్రొసీజర్ ఇందాక ఎలా అయితే జరిగిందో ఇప్పుడు కూడా థర్డ్ రౌండ్ కూడా అలాగే జరుగుతుంది. ఇది ఓవరాల్గా జరిగేది. అయితే ఇందులో ఇంకొకటి కూడా ఉంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత, అన్ని రౌండ్స్ అయిపోయిన తర్వాత centralized internal sliding by convener. Suppose 3 రౌండ్ల తర్వాత కూడా నాకు సిబిఐటిలో సివిల్ అనే బ్రాంచ్ వచ్చింది అనుకోండి, అన్ని రౌండ్స్ అయిపోయిన తర్వాత, అప్పుడు లాస్ట్లో ఆగస్ట్ 18th నుంచి 19th వరకు ఇంటర్నల్ స్లైడింగ్ అని అంటారు. అంటే ఆ కాలేజీలో ఇంకేమన్నా మిగిలిపోయిన సీట్లు, పై బ్రాంచ్ సీట్లు నేను కోరుకుంటే నాకు రావచ్చే అవకాశాలు ఉంటాయి. అది ఇంటర్నల్ స్లైడింగ్ అంటారు. అంటే నాకు సపోజ్ సిబిఐటి కాలేజీలో సివిల్ వచ్చిందనుకోండి, ఆ కాలేజీలో ఎక్కడైనా మెకానికల్ సీట్ మిగిలిపోతే,
రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ.
సో స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, ఇది ఇంటర్నల్ స్లైడింగ్. అదే కాలేజీలో ఇంకేమన్నా సీట్లు మిగిలిపోతే మనకి పై బ్రాంచ్, సపోజ్ మీరు మెకానికల్లో ఉన్నారు, అనుకోకుండా ఏదైనా ఆర్టిఫిషియల్ డేటా ఎక్కడ సీటు మిగిలింది అనుకోండి, నాకు కావాలని మీరు అప్లై చేసుకో ఆన్లైన్లోనే, ర్యాంక్ ప్రకారం మీకు వస్తే ఆ సీటు కూడా ఇచ్చేస్తారు. ఇది ఓవరాల్గా తెలంగాణ ఎంసెట్ జరిగేటువంటి ప్రొసీజర్ అండి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. డీటెయిల్డ్గా మొత్తం చెప్పాను మీకు, నాకు తెలిసిన వివరాలన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా అన్నీ చెప్పాను నేను. సో స్టూడెంట్స్ అందరూ కూడా ఒకసారి ఇంకా వీడియో ఎక్కువసేపు కంటిన్యూ చేయట్లేదండి, ఎందుకంటే ఇంతవరకే ఇదే చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు. మళ్ళీ మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను మీతో డీటెయిల్డ్గా మళ్ళీ నేను మాట్లాడతాను వెరీ క్లియర్గా. ఇందాక ఎవరో అమౌంట్ ఏదో పే చేసినట్టున్నారు, ఇక్కడ ఆన్లైన్లో వచ్చింది నాకు. ఒక్క నిమిషం, వాళ్ళ కోసం ఒక్కసారి ఏదైనా డౌట్ ఏదో ఉన్నట్టుంది, నేను చెప్తానండి. మీరు హడావుడి పడిపోకండి. తెలంగాణ ఎంసెట్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా Sir IIT Mandi Bhubaneswar Palakkad mechanical or Narayanamma CSC, ధైర్యంగా మండి వెళ్ళండి, చాలా మంచి కాలేజీ. భువనేశ్వర్ వచ్చినా వెళ్ళండి, ఏం పర్లేదు. మెకానికల్ అయినా కంగారు పడిపోకండి. నా సలహా అయితే ఐఐటి మండి, భువనేశ్వర్ ఫస్ట్ అండి, తర్వాత మండి, తర్వాత పాలక్కాడ్. ఈ మూడిట్లో ఏది వచ్చినా వెళ్ళండి. మీరు మెకానికల్ అనే బ్రాంచ్ చూడకండి, అది ఐఐటి ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు మెకానికల్ చదువుకుంటూ కంప్యూటర్ సైన్స్ కష్టపడే నేచర్ వాళ్ళు నేర్పిస్తారు, మీరు నేర్చుకోండి, లైఫ్ బాగుంటుంది. అంతేగా నారాయణమ్మ సిఎస్సి మంచిది కాదంటే మంచిదే, ఎక్సలెంట్ లైఫ్ వదిలేసుకొని గుడ్ అనే స్థాయి దగ్గర మనం ఆగిపోతాం. సో ఒకసారి ఆలోచించుకోండి. ఇదైతే సంజయ్ అశోక్ గారు, అది విషయం. ఓకేనా? మీరు ఇందులో యూట్యూబ్లో ఏం డబ్బులు కట్టకండి, అనవసరంగా వేస్ట్ అది. మీకు ఏదైనా ఉంటే డౌట్ ఉంటే మెయిల్ చేయండి. ఈ కౌన్సిలింగ్ మెంటర్షిప్ అలాంటివి ఏదైనా ఉంటే ఒకసారి ఆలోచించి మళ్ళీ మీకు నేను రేపు చెప్తాను, హడావుడేం పడకండి మీరు దాని గురించి. So wish all good luck. ఎంసెట్కి సంబంధించిన ఇంకా వివరాలతోటి మీకు మళ్ళీ నేను రేపటి వీడియోలో మాట్లాడతాను. Okay right, thank you.